Hello, good morning.
Good morning.
ఏం చేస్తున్నారు? అంతా ఏంది అంగడి?
అంగడి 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 అంగడి.
ఆ?
నేను ఈడ పెట్టుకుని
ఇప్పుడు చిన్న రా, నువ్వు కూడా మడత పెడుతున్నావా?
ఏ పాప నా ఇరు పాప
చిన్న చిన్న నువ్వు మడత పెట్టినావి? Wow, very good.
పాప నా ఇరు పాప నాయి
ఎవరు నువ్వు మడత పెట్టినవి?
ఎవరి బట్టలు వాళ్ళే.
Very good.
ఇక చెట్లు చెట్లు చెట్లు
మరి నువ్వేం మడత పెడుతున్నావు?
నా అయిపోయినాయి.
ఉమ్.
ఇంకా చిన్నారి
మరి మరి ఏంది అంతా అంగడి ఎందుకోసం?
ఎందుక
ఆడియే లేటు, మీరే లేటు.
ఆ.
బట్టలు బట్టలు అంటారు కదా వాళ్ళు. ఇక ఓపెన్ చేసి బట్టలు అంటే గుంజి చూస్తే గిన్ని బట్టలు.
ఓ అమ్మని అంగడి.
మరి చేసినాయే ఇప్పుడు వేసినామా, మడత వేసి పెట్టినామా,
అవి ఎదురుగా ఏ ఉంటే అవి వాడుతున్నాం.
అవే వెనకనే పోతున్నాయి.
ఆ వెనక పోయినా వెనకనే ఉంటున్నాయి అవి.
ఇక
పాప
ఆ,
అందుకే ఇక ఎట్లయితే కాదని చెప్పి
నాకు చెట్లే దొరికినాయి ఎక్కువ, నాకు నా ప్యాంటే దొరికినాయి ఎక్కువ నాకు.
ఫస్ట్ ఫ్రాక్ నేను మిషన్ వేసుకున్నాక చిన్నారికి ఈ ఫ్రాక్ కుట్టిన. ఫస్ట్ ఫస్ట్ ఫ్రాక్ ఇది చిన్న
నువ్వు నువ్వు పెట్టినావు అది?
సిటీలా మల్కాజ్గిరిలా Ayyappa temple, Saibaba temple దగ్గర నేర్పించినప్పుడు ఫస్ట్ ఫ్రాక్ ఇది చిన్నారికి కుట్టింది.
ఉమ్. Saibaba temple.
అవును మమ్మీ, నీ శారీస్ నీ శారీస్ వస్తున్నాయా?
సిటీలో
నాకు అలా ఫ్రాక్ తీయొచ్చు మమ్మీ.
ఇగో మనము ఇప్పుడు ఏమేమి వాడుకుంటామో అవి మాత్రమే పెట్టు.
అవే పెడతా.
ఆ, చిన్నగా అయినాయి, చినిగిపోయినాయి,
పాప నా చిన్న
చాలా ఇవన్నీ ఇవన్నీ వేస్ట్,
ఆ, అన్ని పాత పాత అన్ని తీసి పడేసాయి. అంటే ఒక మూట కట్టేస్తే ఆ బాసనలో వస్తాడుగా, ఆయనకేసే కనీసం బాసనలోనే వస్తాయి.
ఇవన్నీ ఇచ్చేసి.
అవునా
ఉమ్.
పాప?
రానైతే మంచిగా మడత పెడుతున్నాడు.
మా నాయ
చిన్నారి
డాడీ నువ్వు అ- అటే ఉండి ఒక్కొక్కటి తీసుకుంటే మడత పెట్టు, అంత తిరగకు.
తెచ్చినావా మూలలు? తెచ్చినావా
తెచ్చిన.
ఇది చూస్తా పాప.
మూలలు? కొట్టేసి బటన్ వేసేసి, బటన్ లేక కూడా మస్తు దుమ్ము బట్టలకు
వామ్మో
ఉమ్.
చిటి చిన్న పెడుతుంది ఆ బట్టలు వేసుకు.
పప్పా
ఉమ్.
పప్పా
అన్ని మూలకు పోయినాయి నాన్న. మరి
అది అల్మారి అడ్డం వచ్చి అల్మారి అడ్డం ఉండి అవన్నీ వెనకకి వెళ్ళిపోయినాయి.
వద్దు, ఇవి వద్దు, అటే ఇది ఒక్కటి
కనిపిస్తలే
ఉమ్.
ఉంది, ఇది వద్దు, ఇది తీసే, ఇది వద్దు,
ఏం కనిపించకుండా అయిపోయినాయి.
మళ్ళీ ఇవి
ఇది తీసే.
అవి ఉండండి,
పప్ప ఎందుకు పాప ఫ్రిడ్జ్కి ఇస్తే బాగుంటుంది.
వద్దు, తీసే తీసే తీసే. అమ్మ పిలిచికి వస్తుంది, రాదు అది.
పెద్ద
ఉమ్, పెద్దగా
నీకన్నా మంచి బట్టలు వేసుకుంటా ప్రిన్సి.
ఇప్పుడు అట్నే మన ఫోటోలు కూడా కొడదాం.
నీ బట్టలు
నీ బట్టలు ఎన్నున్నాయి?
ఆ ఫోటోలు అన్ని ఆడగొట్టి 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 పోయినాయి. ఇట్లా ఈ ఈ గోడలు కొడదాం.
అబ్బా కరెంట్ పోయిందబ్బా.
ఓ my God,
ఈ ఎండకు ఈ రేకులు ఇంట్లో ఓయమ్మో ఎట్లుంటామో ఏమో. కరెంట్ రోజు పోతుందా?
రోజు పోతుంది.
నువ్వు లేనప్పుడు ఆ పాప పండుకుంటప్పుడు ఎట్లా ఎట్లా బలిసింది
ఉమ్, మస్తు భరిస్తున్నా.
నీ తొందరగా కొడితే ఇవన్నీ బట్టలన్నీ
పాప? నీ ఒక్కడే ఉన్నాయి పాప, నీ ఒక్కడే ఉన్నాయి అన్ని.
ఆ? అంతేనా?
ఎవరు వీళ్ళు?
టీ షర్ట్లు మడత పెడతావా
ఇగో ఇగో
ఓయమ్మ డ్రెస్ అది నీది మంచిది అది,
మంది కొత్త డ్రెస్ ఇది.
కొత్త డ్రెస్. అది ఎన్నో మూల పోయింది, ఎంత ముడతలు ముడతలు అయిందో చూడు దాని సంగతి.
పప్ప? ఇవన్నీ నువ్వు మడత పెడతావు నాయి
నువ్వే అన్న కూడా నీవే మడత పెట్టుకోవాలని,
ఇంత ఘోరంగా
నాకు మడత పెడతావు.
ఎవరి వాళ్ళు మడత పెట్టాలి. కానీ లేకు నా దాంట్లో లేకు, నా సపరేట్ అవి.
చెప్పినాగా ఎవరు యాలే బట్టలు మడత పెట్టుకోవాలి.
నాకు
చిన్న నీ నువ్వే మడత పెట్టుకో, రానా నీ నువ్వే మడత పెట్టుకో, నా నేనే మడత పెట్టుకుంటా.
పాప నాకు ఎక్కువ చెట్లే చెట్లు పై నాకు why white pant దొరకలేదు.
ఏడవైంది.
ఏమో వైట్ ప్యాంట్ దొరుకుతుందా? ఇది రాని ఫోటో పెట్టు. ఇది పెడతావా?
మళ్ళీ నెక్స్ట్ టైం చిన్న కూడా సెట్ అయినట్టు పెట్టు.
ఇయ్యో ఇది పెడతావా?
ఓకే
మళ్ళీ తర్వాత ఈ ఇటు పేరు రాద్దాము, కుషాల్ అని హ్యాపీ బర్త్డే అని.
ఓకే.
మళ్ళీ ఇటేమో ఫ్లవర్స్ పెడదాము, అయిపోతుంది.
మరి మమ్మీ ఫోటో నా ఫోటో
ఓ అక్కడ
అటు పెడదామా?
ఇది దాని ఫోటో పెడదాం. ఎట్లా ఇటునే బర్త్డే జరుపుకుంటాం, ఇటు బాగుంటుంది.
ఇట్లుందా? ఇట్లుంటే బాగుంటుందా? ఓకేనా?
ఓకే
ఓకే అండి.
ఇంకా గట్టి పెట్టు.
మొదలనే ఒకరైతుంది.
మేడం మనం వేసుకో. ఇంకా మూడన్నా ఒకలైతుంది పాప.
ఇప్పుడు ఇంకో టైట్ అవుతుంది ఒకసారి వేసుకో.
నీదే
అయితే అప్పుడు టీషర్ట్లు తెచ్చుకున్నప్పుడు ఇది స్మాల్, మామూలుగా మిగతా ఏమో లార్జ్ తెచ్చుకున్నా, ఇదేమో స్మాల్ తెచ్చుకున్నా. ఇదిగో టైట్ అవుతుంది. అప్పటి అప్పటికన్నా ఎక్కువ దొడ్డు కాలేనా?
కండాలు చూపిస్తుంది.
ఆగు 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 ఆగు. అయ్యో పోయి అటు మళ్ళీ అటు మళ్ళీ వస్తుంది, జాపతుంది.
కొంచెం పెద్ద అయితే రానానికి వస్తుందా?
ఇగో
కార్తీక్ అన్నది వస్తుంది.
కార్తీక్ వస్తుంది. టైట్ అయింది చూసినా,
దాచి పెట్ట కానీ అయ్యో చినిగిపోతుంది, తీసే తీసి.
అవును శ్వాస చినిగిపోతుంది. ఇది నాకు నాకు పెద్ద అని నా చిన్న అని రానబెట్ట. ఎందుకు పడేయాలి? ఎందుకు బట్టలు అసలు ఏం లేవు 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 అనుకుంటే గిన్ని బట్టలు వెళ్ళాయి.
పాప బ్లూ చేసేసిన
ఇవన్నీ ఏంది నాన్న? ఇగో నేను పడేసి చెప్తా. ఇగో ఇది మొత్తం లూజ్ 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 అయిపోయింది.
పడిచి అని కట్టేది పడే
ఇది పడేసి అలా అరే రామా వేసుకుంటూ వస్తుంటారు, కుట్లేసి వస్తుంటారా?
కుట్లు కుట్ల సంగతి పెట్ట
లేకపోతే పని పోయింది, నీ సర్వీస్ అయిపోయింది.
కలర్ పోయింది.
అది
ఇది
ఇంకా ఉంటే తీసి
ఇది కూడా అయిపోయింది.
నేనే
నువ్వు గిట్రా గిట్రా నువ్వు గిట్రా.
కన్నా నువ్వు లేవు.
ఇది కూడా పడేసి, ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఇది పది సంవత్సరాలు అవుతుంది పడేసి.
ఏం ఏమైంది?
ఇక
మమ్మీకి మమ్మీ
ఇది ఇది మూడు వందలు మీషోలో ఉన్నా. ఇది కూడా తీసి బాగాలేదు, ఇంకా కలర్ కలర్ ఎగిరిపోయింది.
ఎందుకు నువ్వు ఉన్నాయని వాడు పంపించినావు అనుకో కష్టమైతే వేసుకోని.
అవును మళ్ళీ ఇగో
ఉండనైతే ఉండని కొనరు. మొన్ననే పెట్టించుకున్నావు చిప్పది.
ఉన్నాను మరి
వేసుకో. నువ్వేమన్నా ఎటు నువ్వు పోతున్నావు, ఇంటికానే ఉంటున్నావు.
ఇంటిగా ఉన్నప్పుడు వేసుకున్నది ఇవన్నీ.
మళ్ళీ ఇది
ఉన్నది మంచిగా ఉంది ఈ షర్టు.
మళ్ళీ ఇది
ఈ షర్టు కొంచెం కలర్ ఎగిరిపోయింది. ఇది ఇగో కలర్ ఎగిరిపోయింది.
మామయ్య షర్ట్ ఇది
ఇది వద్దు, ఇది ఉన్నది.
ఇది ఇది
ఇది టైట్ అయింది నా పాయింట్. ఇది
టైట్ అయితే ఇచ్చే పడేద్దాం.
ఇది మొన్ననే వేయించిన, ఉన్నది ఉన్నది కొంచెం టైట్ అయింది కానీ ఉన్నది.
కొత్తగా ఉన్నది
మళ్ళీ ఇవి.
ఇగో ఇది పడేసి
ఇది మామయ్య
హలో చూడు, హలో
ఒకటి.
సూపర్ ఉంటుంది.
ఇది కొత్త షర్టు, ఇది
వేసుకో. ఎందుకు
ఇది
టూ హండ్రెడ్ షర్ట్ ఇది. ఇది ఉన్నాను, ఇది మంచిగా షర్టు. గల్ల కూడా కొంచెం పోయింది కానీ ఏం కాదు, మంచిగా ఉంటుంది.
అది మడత పెడితే
ఉన్నది.
ఇది
ఇది ఒకటి మోసే ఒకటి పోయింది ఇది కలర్ కూడా ఎగిరిపోయింది.
కలర్ పోతుంది.
కానీ షర్ట్ మంచిగా ఉంటుంది తెలుసా ఇది.
ఇగో కలర్ ఉంది,
వేసుకుంటే వస్తుంది.
పప్ప పాపం చేతులన్నీ మీరు
కనబడుతుంది.
ఆగునా
కలవకుండా పోతున్నాయా?
ఇగో నువ్వు వేసుకునేటట్టు అయితే
ఆగే ఆగు డాడీ, ఇగో ఇగో చల్లగా ఉంటా. నీ మోసే ఇక్కడ పోయింది కొంచెం రఫ్ తీస్తే.
నువ్వు వేసుకునేటట్టు అయితేనే పెట్టాపా, నువ్వు అన్ని పెట్టకు.
సరే ఈ షర్ట్ ఏదో ఒకటి పెట్టు
కన్ఫర్మ్ వేసుకుంటాను.
పెట్టు, బాగానే ఉంటుంది.
మళ్ళీ ఇది ఎల్లో కలర్,
ఇది తీసాను, ఇది
ఎందుకు తీసేయమంటున్నావు?
ఏది ఇట్లా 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 క్రాస్ ఉంది ఇది కటింగ్.
ఈ పర్పుల్ కలర్
ఇది ఉన్నది. ఇది కాకపోతే చిన్నగా ఇది నానేసుకుంటాడు.
ఏ వాడు వా వాడు వచ్చాక మస్తు టైం పడుతుంది. నువ్వు నువ్వు ఫస్ట్ ప్రజెంట్ నీకు
నాకు ఉన్నానే
ఇది రాగలేదు,
కూర కూర పెద్ద నాకు ఇది మొత్తమే సరిపోతుంది.
మంచిగా ఉంది కదా, చిన్న అయింది ఇట్లా.
చిన్న తీసి
చిన్నగా అయింది.
పప్పు ఎందుకు రాలుతున్నది?
తీసి పడేస్తుందా పడేస్తుందా?
పడేది ఎందుకు మరి?
నీ నీకు వచ్చేసరికి స్టైల్ స్టైల్ బట్టలు వస్తాయి రా. నువ్వెందుకు
ఇవేందుకు నీకు ఇంకా?
అయ్యో ఒకటి ఉంచినావు నా
మళ్ళీ
బ్లాక్ కలర్?
కోసం.
ఇది అనుకో,
ఇది ఉన్నది, మంచిగా ఉంది.
మళ్ళీ బ్లాక్ ప్యాంట్.
ఈ బ్లాక్ పాయింట్ టైట్ అవుతుంది, అది తీసేసి.
అయ్యో
టైట్ అయింది మరి ఏం చేద్దాం?
ఏ తీసుకో తీసుకో,
ఏ బాగాలేదు తీసే. అయ్యప్ప మాలేసుకున్నాడు, తీసుకున్న పాయింట్ ఇది.
ఏ తీసుకో.
వద్దు డాడీ టైట్ అయింది రా నాయనా, నేను వేసుకుంటా నువ్వు వేసుకుంటావా? ఇది నా పెళ్లి నా పెళ్లి షర్టు, పెళ్లి పెళ్లి ప్లాన్ చేసినప్పుడు కుట్టించిన షర్ట్ ఇది.
అబ్బా అబ్బా
ముగ్గురు ముగ్గురు తీసుకురా, ముగ్గురు ఇద్దరు
ఇంకా ఎంత బాగుంది ఇది. అరుణ్ అరుణ్ గారు తీసుకున్నావు, సాయం గారు తీసుకున్నావు.
సూపర్ ఉంది.
ఉన్నది ఇది ఉన్నది.
ఉన్నది
గుర్తుండే
గుర్తు కాదు, నువ్వు వేసుకుంటట్టయితేనే తీసుకో, ఎక్కువ పెట్టద్దు బయట.
ఏ ఉన్నాయి, ఇది ఒకటి ఉన్నది.
మామయ్య
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది.
సూపర్ ఉంది, చుక్కలు చుక్కలు.
బాగుంటుండే.
మరి
మమ్మీ ఇది వాడేస్తాడా?
ఇదేం
పాపా
మెల్ల మెల్ల తీసుకో చిన్న చేయి పని చేస్తున్నా.
పని చేసింది చూడు.
వెరీ గుడ్, మెల్ల తీసుకో. ఇంకా అల్మార్ అల్మార్వి ఇంతకుముందుకు ఈ అల్మార్కి ఇంత
అన్నీ అంగిలి.
తీసుకో.
ఈ సెల్ఫ్లకు అసలు గ్యాప్ లేకుండే, అయితే మంచి మంచి బట్టలు మొత్తము ఇగో ఈ గ్యాప్లోకి వెళ్ళిపోయినాయి.
రెండు పప్పా ఇది వద్దా?
ఇగో ఈ పైన సెల్ఫ్లకు, ఈ కింది సెల్ఫ్లకు ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి.
ఇది అదేందా పప్పా ఈ గొడుగు వద్దా?
అందుకే ఇప్పుడు అల్మార్కి దీనికి ఇంత మధ్యలో గ్యాప్ పెట్టినాం, ఉండి బట్టలు తీసుకోనీకి ఈజీగా ఉంటుందని.
ఫస్ట్ షర్ట్స్
ఫస్ట్ షర్ట్స్, తర్వాత T shirts, పాయింట్స్ లాస్ట్ పెట్టు.
pants pants లాగా అట్లా
షర్ట్లు వచ్చినాయి, షర్ట్లు షర్ట్లు.
ప్యాంట్లు వచ్చినాయి, ప్యాంట్లు ప్యాంట్లు
బనీన్లు
ప్యాంట్లు
ప్యాంట్లు.
తర్వాత లాస్ట్కు పాయింట్లు పెట్టు.
మంచి దొరికింది ప్యాంట్లు.
పప్ప యూనిఫామ్ యూనిఫామ్ ముందు పెట్టమని మమ్మీని.
యూనిఫామ్ ఇక్కడ పైన పెట్టు.
మమ్మీ యూనిఫామ్
పప్పా ఇది ఇంకొకటే ఉంది, ఇది ఇంకొకటే ఉంది.
చూడు అన్ని అడ్డం అంటే పాత పాత బట్టలు తీసినాక ఎంత ఎంత స్పేస్ ఖాళీ ఉంది చూడు కదా, ఫ్రీగా ఉంటుంది ఇప్పుడు. మంచి చెడ్డ అన్నీ అలానే
బేబీ
తేనా
బేబీ.
ఇవి బేబీ.
అలా ఉండండి బేబీ, ఇచ్చేసి మమ్మీకి ఇచ్చేయి.
అట్లే
ఇప్పుడు మమ్మీ ఇప్పుడు
ఓ నేనే తెచ్చుకుంటే ఏమొద్దు.
మమ్మీ మమ్మీ తీసుకోతుంది, మనం పడేస్తాం, అవి ముందే జారిపోతాయి అవి.
పాపా
కాదు, ఇది యూనిఫామ్, ఇంకొక డ్రెస్ ఉండాలి, ఇంకోటి ఏది పాయింట్.
ఇంకో పాయింట్ ఏదైనా వేడిందిగో చిన్న పాయింట్ ఇవ్వ మమ్మీకి.
ఆ చల్లగా చల్లగా తాగితే కుత్కలు పట్టేస్తాయి కన్నయ్య, ఇడికే నొప్పులు ఉంటాయి నీకు.
కొంచెం తాగాడు, కొంచెం సారీగా.
గ్లాస్ లో పోసుకొని తాగురి.
మీ బట్టలు మీరే తీసుకోదురా బేటా? రానయా? ఓ మెల్ల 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 తీసుకో.
మమ్మీకి ప్యాంట్ ఉన్నది, ప్యాంట్ ఉన్నది.
ఉండండి ఉండండి ఉండండి, మంచిగా ఉండండి.
ఇవి ఇవి ఎవరి ఇవి రానే నీయేనా?
అన్నీ రానయ్య అవి.
నాయే, అన్నీ నాయే.
అరే
ఏంటిది
వా, ఇప్పుడు నీట్గా అనిపిస్తుంది చూడు.
అబ్బా సూపర్, ఇంత సూపర్.
ఇంత పొడుగు పెట్టిన
నా పొడుగానే వస్తుంది.
ఇవి మైసమ్మ చీరలు,
పప్ప? పప్ప పెద్ద ఉన్నాయా
ఆహాహా సూపర్.
ఇవి డ్రెస్సులు, ఈ మధ్యలో పెట్టికోట్స్, ఇవి ప్యాంట్స్, ఇంకా నా షర్ట్లు, టీ షర్ట్లు, బనీన్లు, ప్యాంట్లు.
నాకు అట్లనే వస్తాయి.
పప్ప? పప్ప పెద్ద, మమ్మీ కొంచెం పెద్ద, నేను కొంచెం చిన్న, నాన్న మొత్తం చిన్న.
మొత్తం చిన్న, మొత్తం చిన్న.
వావ్.
మంచిగా నాకు కాలే. One point one point కాలే ఇంకా. నీకు వన్ పాయింట్ కదా? సరే, one point nine one point one point కాలే నీది. నీ వన్ పాయింట్ నాది జీరో. అదా అదా వన్ పాయింట్. అరే అట్లా ఏంటిగా నాని one point one two point.
గాది గుడ్డ అంటే మనం ఓడిపోయినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి.
అటు ఉండదా ఉండాలి. ఎయ్యి. అట్లా వేయద్దు, అట్లా వేసి ఉండొద్దు, ఓన్లీ తన్నాలి. ఓ తన్నాలి కదా, మన నువ్వెందుకు జంప్ చేసి చేసినావు? జంప్. అయ్యో అయ్యో, నేనా తెచ్చుకున్నా, నేనా.
మొత్తం మీద ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక పిల్లలు అయితే తిని కూసురు. ఆల్మోస్ట్ టైం అవ్వ ఓయమ్మా పాదొక నాలుగు, దేవుడా మూడు నలభై. ఇప్పుడు దాకా అన్నం తినకుండా ఉన్నారు పిల్లలు మాతో పాటు కూడా మంచిగా పని చేసుకుంటారు కదా. Very good boys boys and girls.
పాప మేము ట్యూషన్ పోతాం, మేము ట్యూషన్ పోతాం.
నాలుగు గంటలకు తింటున్నాం మొత్తం మీద.
నాలుగు గంటలకా?
అదే మూడు నలభై అవుతుందట.
మూడు గంటలకి. అయ్యా, ట్యూషన్ టైం అయింది.
పోతారా ట్యూషన్కి?
ఏమొత్తి రేప ఉండదు మీరు.
రేపు నుంచి అట మరి.